చదువుకుందాము. లూకా Suvartha పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం. అభ్యంతరము వలన లోకమునకు శ్రమ. అభ్యంతరము వలన అంటే అభ్యంతరములు ఎవని వలన వస్తున్నాయో వారి వలన, వారి కుటుంబాల వలన శ్రమ అంటున్నారు. సపోజ్ మీకు అర్థమవుతానికి ఇస్కరియోతు యూదా దేవునికి అభ్యంతర కారణంగా ఉన్నారు. ఆయన ఏమన్నా బ్రతికాడా? ఆయన కుటుంబం ఏమైనా నిలిచిందా? ఆయన పేరు ఏమన్నా నిలబడిందా? తరతరాలకు తుడిచివేయబడింది. శాప ఆ మనుష్యుడు ఉండకపోవటం మంచిదని దేవుడే మాట్లాడుతున్నాడు. మరి అభ్యంతరం వల్ల నీవు నేను ఎలాగుంటున్నా? అభ్యంతర కారణంగా ఉంటున్నామా? చాలామంది క్రైస్తవులకు విరోధంగా ఉంటున్నారు కదా. చాలామంది ప్రవీణ్ అన్న విషయంలో చూస్తే అభ్యంతర కారణంగా చాలా విషయాల్లో జరిగినాయి. ఇప్పుడు మన మధ్యన పోరాడుచున్న అన్నలు అజయ్ బాబు అన్న అవ్వచ్చు, దేవుని సన్నిధిలో పోరాడుచున్నారు. మరి ఆ అన్నల కొరకు వారి కుటుంబాలు విడుచుకుని బాధ్యత కలిగి క్రైస్తవులందరూ ఏకంగా కూడాలని, ఇలాంటి శ్రమలు క్రైస్తవులకు రాకూడదని ఆయన కొరకు ప్రార్థించుదామా? వారి కుటుంబాలు పోరాడుతున్నారు, ఆ బిడ్డలు పోరాడుతున్నారు. మరి నీవు నేను కనీసం వారి కొరకైనా ప్రార్థిద్దామా? వారి కుటుంబాల కొరకైనా ప్రార్థిద్దామా? వారికి క్షేమం కలగాలని ప్రార్థిద్దామా? ఈ అభ్యంతరం కలిగిన వారు కంపల్సరిగా దేవుడు తీర్పు తీరుస్తారు. అలాంటి వారు పుట్టకుండుట మంచిదని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ఈ అన్నలు పోరాడుచుండగా మనం ప్రార్థన చేద్దాం ఈ అన్నల కుటుంబాల కొరకు. ప్రభువా, అభినయ్ అన్న కావచ్చు, అజయ్ అన్న బాబు కావచ్చు, ఇంకా ఇతరితర సేవకులు చాలా మంది ఉన్నారు, క్రైస్తవుల కొరకు పోరాడుతున్నారు. అన్నల విషయంలో ప్రార్థిస్తున్నాం బాబు, బిడ్డలు విడిచిపెట్టి క్రైస్తవుల కొరకు యూనిటీగా ఉండాలని వారు ఆశించినది మేమందరం ఐక్యత కలిగి ఉండ కలిగి ఇప్పుడైనా వీటి మీద మౌనముగా ఉండకోకుండా మేము అజయ్ బాబు కుటుంబాల్ని వారు ప్రతి ఒక్కరిని దర్శించండి. వారికి అపాయము, కీడు, బలహీనత, రోగములు, అయా మరణములు వారికి సంభవించకుండా వారిని రక్షించు బాబు. వారిపై నీ కృప కనికరమును ఉంచమని, మీరే మహిమ తెచ్చుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.